ఆకస్మిక ధనలాభం కలగాలంటే ఎక్కడెక్కడ పుట్టుమచ్చలు ఉండాలి అంటే ఏ ఏ స్థానంలో పుట్టుమచ్చలు ఉంటే ఆకస్మిక ధనలాభం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నుదురు విశాలంగా ఉండి కుడి భాగాన పుట్టుమచ్చ గలవారు జీవితంలో ఆకస్మిక ధనలాభం పొందుతారు. కుడికనత మీద పుట్టుమచ్చ గలవారికి లాటరీ లేదా వారసత్వంగా ధనలాభం కలుగుతుంది. ఈ పుట్టుమచ్చ ఎత్తుగా ఉంటే ఫలితాలు అనూహ్యంగా ఉంటాయి. ఎడమ కణతి మీద పుట్టుమచ్చ గలవారికి కూడా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుడి కంటిలో నల్లగుడ్డుకి కుడి భాగాన పుట్టుమచ్చ కలిగిన వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ముక్కుకి కుడివైపు మచ్చ కలవారికి కూడా ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కంఠానికి ఏ వైపుగా మచ్చ ఉన్నా దాయాదుల వలన ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుడి అరచేయి ఎడమ భాగంలో మచ్చ ఉంటే ఏ ప్రయత్నం లేకుండా ధనలాభం కలుగుతుంది. అంటే లాటరీ లేదా పందాలలో విశేష ధనలాభం కలుగుతుంది. కుడి తొడ మీద పుట్టుమచ్చ ఉంటే భార్య ద్వారా గాని లేదా వేరే ఎవరి వలనైనా ధనలాభం కలుగుతుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.